హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన న్యూస్ YS జగన్ పేరును దేశం మొత్తం మోతమోగిస్తున్న కేంద్రం. ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడు నేను చెప్పబోయే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం national pension scheme, contributor pension scheme పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత YS జగన్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. రెండు వేల నాలుగు నుండి అమలు చేయబడిన జాతీయ పెన్షన్ పథకంలో ఉద్యోగులు పదవీ విరమణ పొందిన తర్వాత వారికి పెన్షన్ తక్కువగా వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు మరియు వివిధ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పాత పెన్షన్ పథకం అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. వాస్తవానికి రెండు వేల నాలుగులో ప్రవేశపెట్టిన సిపిఎస్ ప్రకారం ఉద్యోగులు పది శాతం జమ చేస్తారు. ప్రభుత్వాలు పది శాతం పెన్షన్ నిధిలో జమ చేస్తాయి. మార్కెట్ ఆధారిత రిటర్న్ ప్రకారం ఉద్యోగులు పదవీ విరమణ పొందిన తర్వాత ఈ నిధి నుండి పెన్షన్ వస్తుంది. పదవీ విరమణ పొందిన కొందరు ఉద్యోగులకు బేసిక్ వేతనంలో కనీసం ఇరవై శాతం పెన్షన్ కూడా రావడం లేదు. ఈ నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్పై సిపిఎస్ను రద్దు సిపిఎస్ను రద్దు చేస్తామని YS జగన్ హామీ ఇచ్చారు. అయితే సిపిఎస్కు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది కాబట్టి జగన్ ముఖ్యమంత్రి అయ్యాక దీనిపై సుదీర్ఘ కసరత్తు చేశారు. రెండు రెండు వేల నాలుగుకి ముందు నియమించబడిన వారు పాత పెన్షన్ వ్యవస్థలో పదవీ విరమణ తర్వాత ఎక్కువ పెన్షన్ పొందుతున్నారు. రెండు వేల నాలుగు తర్వాత నియమించబడిన వారు కొత్త పెన్షన్ వ్యవస్థలో తక్కువ పెన్షన్ పొందుతున్నారు. కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానంలోకి వెళ్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై పెనుభారం పడుతుంది. ఈ నేపథ్యంలో సిపిఎస్ ఉద్యోగులకు మంచి చేయాలనే ఉద్దేశంతో జగన్ ప్రభుత్వం సుదీర్ఘ అభ్యాసం చేసింది. రిటైర్డ్ ఉద్యోగుల జీవన ప్రమాణాలను నిలబడేలా గ్యారంటీ పెన్షన్ స్కీమ్ జీపీఎస్ రూపొందించబడింది. దీని ప్రకారం బేసిక్ జీతంలో యాభై శాతం అనగా లక్ష రూపాయల జీతం ఉంటే పదవీ విరమణ పొందిన తర్వాత యాభై వేలు పెన్షన్ వస్తుంది. అరవై రెండు ఏళ్లకు రిటైర్ అయితే ఎనభై రెండు ఏళ్లలో కూడా అదే స్థాయిలో జీవన ప్రమాణాలు ఉండాలన్న ఆలోచనలతో ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో ఉంచుకొని డిఆర్లు ఇచ్చేలా జీపీఎస్లో పొందుపరిచారు. కాగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్ దృష్ట్యా జాతీయ పెన్షన్ పథకాన్ని మార్చడానికి కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వం తమ తమ కాంట్రిబ్యూషన్ను కొనసాగిస్తూ రెండు వేల నాలుగు తర్వాత ప్రభుత్వంలో చేరిన ఉద్యోగులకు పదవీ విరమణ చేసిన తర్వాత కేంద్ర కమిటీ మంచి పెన్షన్ పొందడానికి ఒక మార్గాన్ని ప్రవేశపెట్టింది. ఈ కమిటీ ఇటీవల తమ సిఫార్సులతో కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదికను సమర్పించినట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఈ కమిటీ జగన్ ప్రభుత్వం తీసుకువచ్చిన జీపీఎస్లోని అంశాలనే సిఫార్సు చేసిందని, ఇది దేశానికి ఆదర్శంగా నిలిచిందని అధికార వర్గాలు చెబుతున్నాయి.